హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో ఇవి నవరాత్రి బ్యాంగిల్స్ అంటారండి. ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్గా ఉన్నాయి కదండి. వీటిని తక్కువ ఖర్చుతో నేను ఎలా రెడీ చేశానన్నది చూపిస్తున్నానండి. నేను వచ్చేసి ఇవి సాటర్డే బజార్లో తీసుకున్నానండి, హెచ్బి కాలనీ సీతమ్మధారలో. అక్కడ ఎక్కువ బ్యాంగిల్స్ అనేవి సేల్ చేస్తారండి. ఇలా డజన్ లెక్క ఉంటాయి. సో నేను ఎలాగా త్రీ కలర్స్ త్రీ డజన్స్ తీసుకున్నానండి. ఇవి ఇద్దరికి సెట్ అవనియండి మనం వేసుకున్న సెట్ చేసుకుంటే. తర్వాత నా దగ్గర ఉన్న ఓల్డ్ బ్యాంగిల్స్ కూడా మ్యాచ్ చేశాను, ఎందుకంటే సేమ్ కలర్స్ సేమ్ డిజైన్ అంటే ఇవి కూడా, అందుకే ఇవి కూడా యాడ్ చేశాను. ఎందుకంటే టూ కలర్స్ అనేవి యాడ్ అవుతాయి. ఇలా సిల్వర్ ఒక డజను, గోల్డ్ ఒక డజను తీసుకున్నానండి. ఇవి కూడా కొంచెం బాగుంటాయి కదండి, మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఏ శారీస్కైనా ఏ బ్యాంగిల్స్కైనా సరే మ్యాచింగ్ చేసుకోవచ్చు అనేసి ఇవి ఒక ఇవి అదొక సెట్ ఇదొక సెట్ తీసుకున్నాను. ఇలా తీసుకుని త్రీ త్రీ బ్యాంగిల్స్ ఒక్కొక్క కలరు యాడ్ చేస్తున్నానండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఎల్లో కలర్ కూడా త్రీ అనేది త్రీ వే యాడ్ చేశాను. తర్వాత గ్రీన్ అనేది తీసుకున్నానండి. ఇది లైట్ గ్రీన్ అండి. తర్వాత డార్క్ గ్రీన్ కూడా తీసుకున్నాను. మధ్యలో పింక్ అనేది వేసానండి, ఎందుకంటే మరీ రెండు దగ్గర దగ్గర అయిపోతాయి కదా. ఇలా పింక్ కలర్ యాడ్ చేసి మళ్ళీ సిల్వర్ బ్యాంగిల్ యాడ్ చేసి ఇలా డార్క్ గ్రీన్ అనేది యాడ్ చేశానండి. తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి. ఈ సాటర్డే బజార్లో బ్యాంగిల్స్ అనేవి చాలా బాగుంటాయండి. స్ట్రీట్ బజార్లా ఉంటుంది. సీతమ్మధార హెచ్బి కాలనీకి వెళ్ళే రోడ్లో ఉంటుంది. ఎవ్రీ సాటర్డే జరుగుతుందండి. ఎవ్రీ సాటర్డే ఇక్కడ జరుగుతుందండి ఇది. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, తక్కువ బడ్జెట్లో అయిపోయినాయి కదండి. మే నాకు ఒక three fifty or three hundred అంత పడిందండి టూ ఇద్దరికి వచ్చినవి. చాలా బాగున్నాయి కదండి. ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా ఇవే బ్యాంగిల్స్ రన్ అవుతున్నాయి, ట్రెండింగ్లో కూడా ఉన్నాయి. వాటిని నేను తక్కువ బడ్జెట్లో ఇలా రెడీ చేసుకున్నాను. ఫైవ్ కలర్స్ అవనియండి. నార్మల్గా అయితే నైన్ కలర్స్ వేసుకోవచ్చు. నాకు ఫైవ్ సరిపోతాయి అనిపించింది. మరీ హెవీగా అయిపోయినా కూడా బాగోదు కదా, అందుకే ఇలాగా ఫైవ్ కలర్స్ తీసుకుని వీటిని ఇలా రెడీ చేశానండి. చాలా బాగున్నాయి కదండి. ఇవి నేను ఇప్పుడు హ్యాండ్స్కి వేసేసుకుంటున్నాను. వేసుకున్నా కూడా మీకు ఎంత నీట్గా ఉందన్నది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా బాగున్నదండి లుక్ అనేది కూడా చాలా డిఫరెంట్గా కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి, కానీ చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. అందుకే నేను ఇలా సాటర్డే బజార్లో తీసుకుని రెడీ చేశానండి. దీన్ని సంతాన్ కూడా అంటారు. ఇక్కడ ఎవ్రీ సాటర్డే జరుగుతుందండి. కానీ చాలా బాగుంటాయి, మనకి చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయండి. అన్ని ఐటమ్స్ దొరుకుతాయి, చాలా బాగుంటున్నాయి కూడా.
ఇప్పుడు టూ హ్యాండ్స్కి వేసుకుంటున్నానండి నేను. వేసుకున్నాక మీకు ఎలా వచ్చింది అన్నది కూడా చూపిస్తానండి. మంచి లుక్ అనేది వచ్చిందండి హ్యాండ్స్కి కూడా. ఇక్కడ ఎవ్రీ సాటర్డే జరుగుతుందండి ఇది బజార్ అనేది. ఆల్ ఐటమ్స్ దొరుకుతాయండి చీప్ అండ్ బెస్ట్లో. నా హ్యాండ్స్ చూసారా ఎంత నీట్గా ఉన్నాయి, మంచి లుక్ అనేది ఉన్నది కదండి. టూ హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయండి. మనకి ఇన్స్టాగ్రామ్లో అట్లలో చాలా పేజీలు చెక్ చేశానండి, చాలా కాస్ట్ ఉన్నాయి. సో ఇలా తక్కువ బడ్జెట్లో త్రీ హండ్రెడ్కి త్రీ ఫిఫ్టీకి ఇద్దరికి వచ్చినాయండి. నేను గోల్డ్ కూడా తీసుకున్నానండి, ఎందుకంటే ఎప్పుడైనా వేరే బ్యాంగిల్స్లో మ్యాచ్ చేసి వేయడానికి ఇలా ఫైవ్ కలర్స్ అనేది తీసుకున్నానండి. చాలా లుక్ అనేది ఉంది కదండి, చాలా బాగున్నాయి కూడా. నాకు ఇంకా మిగిలిపోయినాయి కదండి, అవి ఇంకొకరికి రెడీ చేయొచ్చండి. ఇంకా హాఫ్ డజన్ హాఫ్ డజన్ అని మిగిలిపోయినాయండి. ఇవి వేరే దానికి కూడా రెడీ చేయొచ్చు. ఇక్కడ నేను సాటర్డే బజార్లో తీసిన క్లిప్స్ అనేవి కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలా బ్యాంగిల్స్ అనేవి రోడ్డు మీద పెట్టి సేల్ చేస్తారండి. ఆల్ టైప్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. నేనేంటంటే main colours four colour three colours ఎంచుకున్నాను, కానీ ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి. ఇవన్నీ కలర్సేనండి, ఇవన్నీ గ్లాస్ బ్యాంగిల్సే, చాలా బాగుంటాయండి. ఎవ్రీ సాటర్డే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ చూడండి, మనకి ఇంకొక మోడల్లో కూడా ఉన్నాయండి, ఈ మోడల్లో కూడా ఉన్నాయి. మనం ఇలా కూడా పేరప్ చేసుకోవచ్చు. నేనేంటంటే ఇవి స్టోన్స్ ఉన్నాయి కదా, మంచి లుక్ అనేది ఉంటుందని ఇవి తీసుకున్నాను. నేను వేసుకున్న గాజులు అనేది తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇవి కూడా మనం నవరాత్రి బ్యాంగిల్స్లా రెడీ చేసుకోవచ్చు. ఇది ఒక మోడల్ అండి. ఇలా all types of any colour అండి, చాలా కలర్స్ దొరుకుతాయి. క్లాతింగ్ కూడా ఉంటుందండి, ఆల్ ఐటమ్స్ ఉంటాయి. మనకి డ్రెస్సులు, సారీస్, నైటీస్ ఇవన్నీ ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.